ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇక్కడ దేవుడు పలుకుతున్న ఒక మాట అదేమిటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే దేవునికి అసాధ్యమైనది, దేవుడు చేయలేనిది, దేవునికి చేత కానిది ఏదైనా ఉందా అంటే మనమందరం కూడా ఒప్పుకుంటాం. ఏమని? అట్లాంటిదేమీ లేదు, దేవుడు ఏదైనా చేయగలడు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని నోటితో అయితే మనం 100కి 100% ఎవరైనా ఒప్పుకుంటాం. కానీ ఇది క్రియారూపంలో చూపించగలమా? చాలామంది నోటితో అయితే ఒప్పుకుంటారు, దేవుడు ఏదైనా చేయగలడండి, ఆయనకి చేతగానిది ఏముంది, ఆయనకి అసాధ్యమైనది ఏముంది, ఏదైనా చేయగలడు దేవుడు అని నమ్ముతాం. కానీ అదే నమ్మకం క్రియారూపంలో చూపించడానికి మాత్రం మనం సాహసం చేయలేం. అబ్రహాముతో దేవుడు ఈ మాట చెప్పాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఎందుకు అంటే అప్పటికే శారా యొక్క గర్భం మృతతుల్యమైంది. అంటే శారాకి దాదాపుగా 90 ఏళ్ళు వచ్చేసాయి. అబ్రహాముకి కూడా 99 ఏళ్ళు నిండిపోయాయి దగ్గరికి. ఇప్పుడు వాళ్ళకి సంతానం కలుగుతుంది అని దేవుడు ఒక మాట చెప్పగానే శారా నమ్మలేకపోయింది. ఇదేంటి, నేను ముసల్దాన్ని కదా, నా యజమానుడు కూడా అంటే నా భర్త కూడా బాగా ముసలోడైపోయాడు కదా, ఈ సమయంలో నాకు సుఖం కలగటం ఏంటి, ఈ సమయంలో నాకు గర్భం రావడం ఏంటి, నేను ప్రసవించడం ఏంటి, ఇది జరిగే పనేనా అనుకొని శారా మనసులో నవ్వింది. దేవుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు. తీసుకొని అన్నాడు, చూసావా అబ్రహాం, శారా నవ్వుతుంది చూసావా, అంటే ముసలిదాన్ని కదా నేను ప్రసవిస్తానా, నాకు గర్భఫలం అందుతుందా అని శారా నవ్వుతుంది. యెహోవాకు అసాధ్యం ఏదైనా ఉందా? చేయలేనా నేను, నాకు అసాధ్యం ఏదైనా ఉంటుందా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. దేవుడు మారలేదు. నిన్న ఏ దేవుడో ఈరోజు కూడా అదే దేవుడు, రేపు కూడా అదే దేవుడు. ఆయన ఏమీ మారలేదు. ఆయన శక్తి మారలేదు, ఆయన బలము మారలేదు, ఆయన యొక్క మహోన్నత్యం మారలేదు, ఆయన యొక్క మహిమ మారలేదు. మరి మారింది ఏమిటి? మనిషి యొక్క విశ్వాసమే మారిపోయింది. అబ్రహాము ఎంత విశ్వాసం ఉంచాడు అంటే, తన భార్య యొక్క గర్భం మృతుల్యమైంది అని తెలుసు అబ్రహాముకి. అయినా సరే దేవుని మాట విషయంలో ఎటువంటి అనుమానం వ్యక్తం చేయలే. మీకు అర్థమైందా? అబ్రహాము ఆలోచించాడు, కానీ అనుమానించలా. చాలాసార్లు మనం ఆలోచించి వెంటనే అనుమానిస్తాం. కానీ అబ్రహాము ఆలోచించాడంట. ఏమని ఆలోచించాడు? నేను ముసలోడినైపోయాను, ఓకే, నా భార్య కూడా ముసలిదైపోయింది, ఆమె గర్భం కూడా ఉడిగిపోయింది. ఇంతవరకు ఆలోచించాడు, కానీ అనుమానించలేదు. ఏమని? దేవుడు వల్ల అవుతుందా ఇది? అంతా అయిపోయిన తర్వాత దేవుడు నాకు బిడ్డల్ని ఇస్తాడా, ఇవ్వగలడా అనే ఈ అనుమానం మాత్రం అబ్రహాములోకి రాలేదు. పైగా విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసం ఉంచి ఆ విశ్వాసం వల్లనే అబ్రహాం బలం పొందాడు. ఇది దేవుని వాక్యంలో మనం చదువుకుంటాం. చదువుదాం ఒకసారి. రోమా పత్రిక 4వ అధ్యాయం 18 నుంచి చదువుతున్నాం. రోమా పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం నుంచి చదువుతున్నాం.
నీ సంతానము
నీ సంతానము ఎలాగా ఉండును అని చెప్పిన దాన్ని బట్టి
ఇలాగు ఉండునని అని చెప్పిన దాన్ని తాను అనేక జనములకు తండ్రి
తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు.
నిరీక్షణకు ఆధారం లేని అతడు నిరీక్షణ కలిగి
ఎవరి గురించి మాట రాయబడింది? అబ్రహాము గురించి. ఏమని రాయబడింది? అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. ఏమిటంట? నిరీక్షణకు ఆధారం లేదు, కానీ నిరీక్షణతో నమ్మాడు. అంటే ఎటువంటి సోర్సు లేదు, అయినా నమ్మాడు. తనకు ముసలివాడైపోయాడు, తన భార్య ముసలిదైపోయింది, శారా గర్భం కూడా ఉడిగిపోయింది, మృతతుల్యమైనది. నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు. పిల్లలు పుడతారు, పిల్లలు కలుగుతారు అంటానికి ఏ ఆధారం లేదు ఇక. అయినా సరే నిరీక్షణ కలిగి నమ్మాడు. ఇది అబ్రహాం యొక్క విశ్వాసం. ఎటువంటి సోర్సు లేదు, ఎటువంటి అవకాశం లేదు, అయినా సరే నమ్మాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఇంకా చదువుదాం.
మరియు
అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక
అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టు, శారా గర్భం కూడా మృతతుల్యమైనట్టు ఆలోచించాడు.
రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై అప్పటికి తన శరీరము శారా గర్భము తుల్యమైన
కానీ
అవిశ్వాసం వలన
అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి ఏ మాత్రం కూడా సందేహించలేదు.
దేవుని వాగ్దానం.
ఇది అబ్రహాము యొక్క విశ్వాసం. నిరీక్షణకు ఆధారం ఏమీ లేదు, నిరీక్షణ కలిగే నమ్ముతున్నాడు. ఇప్పుడు ఏ సోర్సు లేదు, అయినా సరే నమ్ముతున్నాడు తనకు దేవుడు తప్పనిసరిగా చేయగలడు అని. ఏ మాత్రం కూడా విశ్వాసంలో బలహీనుడు కావట్లేదు. తనకు 100 ఏళ్ళు వస్తున్నాయి దగ్గర దగ్గరగా, శారాకు కూడా 90 ఏళ్ళు పైబడినాయి, శారా గర్భం కూడా మృతుల్యమైపోయింది. ఇన్ని ఆలోచించాడు, కానీ అవిశ్వాసం రానివ్వలేదు. మనకెట్లా ఉంటుందంటే, ఇన్ని ఆలోచించిన తర్వాత ఇక పిల్లలు కలుగుతారా, అసలు జరిగే పనేనా ఇది, జరుగుద్దా అసలు ఇది, లోకంలో ఎక్కడైనా విన్నావా ఎట్లాంటిది, లోకంలో ఎక్కడైనా జరిగిందా అసలు ఎట్లాంటిది, అసలు జరిగే అవకాశం ఉందా అసలు అని ఇన్ని రకాలుగా మనం అనుమానం వ్యక్తం చేస్తాం. అబ్రహాము ఇవన్నీ ఆలోచించాడు. తను ముసలుడైపోయాడన్న సంగతి ఆలోచించాడు, శారా ముసలిదైపోయిందన్న సంగతి ఆలోచించాడు, శారా గర్భం మృతుల్యమైపోయింది, ఉడిగిపోయిందని ఆలోచించాడు. కానీ అవిశ్వాసం రానివ్వలేదు. ఇది చాలా కష్టమైన పని. చాలామంది అంటారు, దేవుని నమ్మడం అంటే ఏముందండి, ఈజీయేగా అంటారు. కానీ ఈజీ కాదు, చాలా కష్టమైన పని. ఎటువంటి పరిస్థితుల్లో అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, అన్నీ ప్రతికూలంగా ఉన్నప్పుడు సైతం దేవుణ్ణి నమ్మగలగటం అంటే అది చాలా చాలా కష్టమైన పని. అబ్రహాము అటువంటి కష్టమైన పనిని కూడా సాధించాడు. ఆలోచించాడు, కానీ అనుమానించలేదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ విషయంలో నువ్వు ఎట్లాగా ఉన్నావు? దేవుని విషయంలో ఆలోచిస్తున్నావు, దేవుడు ఏదైనా చేయగలడు, దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు, ఇవన్నీ వింటావు, ఇవన్నీ ఆలోచిస్తావు, కానీ అవిశ్వాసం మాత్రం నీ హృదయంలోకి వస్తానే ఉంటుంది. దేవుడు మాత్రం ఏం చేయగలడు? చాలాసార్లు మనం అనే మాటలు ఎట్లుంటాయి అంటే ఇట్లాగే ఉంటాయి. దేవుడు మాత్రం ఏం చేస్తాడు? వయసు ఉడిగిపోయే, భార్య వయసు ముసలిదైపోయే, భార్య గర్భం కూడా ముసలిదైపోయే, దేవుడు మాత్రం ఏం చేస్తాడు? ఇంకా ఏదైనా వాళ్ళ వయసులో ఉంటే ఏమంట, వాళ్ళు ఏదైనా వయసులో ఉంటే దేవుడు ఎంతో కొంత అందించేవాడు పిల్లల్ని. ఇప్పుడు వయసు అంతా పోయా ఇద్దరికి, ఇంకేముంటుంది, దేవుడు మాత్రం ఏం చేయగలడు అని మనం అంటాం. కానీ అబ్రహాములో అటువంటి అవిశ్వాసం ఏమీ రాలేదు. విశ్వాసంలో ఏమాత్రం కూడా అబ్రహాం బలహీనుడు కాలేదు. సరిగదా ఇంకా విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారానే బలము పొందాడు. ఇంకా చదువుదాం ఆ మాట, 20వ వచనం. 20వ వచనం, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానాన్ని గూర్చి సందేహించలేదు, కానీ దేవుణ్ణి మహిమపరిచాడు. ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చడానికి ఆయన సమర్థుడు అని రూఢిగా విశ్వసించాడు. ఆ విశ్వాసం ద్వారానే అబ్రహాము బలము పొందాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది అబ్రహాము యొక్క విశ్వాసం. బలహీనుడు కాలేదు, కానీ దేవుడు ఏదైతే చెప్పాడో అది దేవుడు తప్పనిసరిగా చేయగలడు అని సంపూర్ణంగా విశ్వసించాడు. దేవుణ్ణి మహిమపరిచాడు. ఆ విశ్వాసం ద్వారానే అబ్రహాము బలము పొందాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మనం ఈరోజు అబ్రహామును పిలుస్తున్నాం.